ఇప్పుడు మీ జుట్టు రాలడం పూర్తిగా తగ్గిపోతుంది. Prismos B Fall Cure Miracle herbal hair oil తో.
తాళం వేసిన ఇల్లు అతని టార్గెట్. ఇంటికి తాళం కనిపిస్తే చాలు సొత్తంతా దొబ్బేస్తాడు. సీసీ కెమెరాలకు చిక్కకుండా దోచేస్తాడు. విగ్గులు పెట్టుకుని చుడిదార్లు వేసుకుని మరీ పోలీసుల కంటపడకుండా తప్పించుకుంటున్నాడు. కానీ ఎన్నాళ్ళని ఈ ఆటలు సాగుతాయి? ఎట్టకేలకు పట్టుబడ్డాడు ఆ కరుడుగట్టిన దొంగ. ఇలాంటి కాంప్లికేటెడ్ దొంగతనాలు చేసే వ్యక్తి పేరు గుంజపోగు సుధాకర్. ఇతను ఊరు మార్చినప్పుడల్లా పేరు మారుస్తాడు. సుధాకర్, సాయి, సల్మాన్, కాకా, డేంజర్, ఆంటోనీ ఇలా ప్లేస్ మారినప్పుడల్లా పేరు మారుస్తూ వచ్చాడు. అలానే చలామణి అయ్యాడు. దొంగతనం చేసేందుకు కూడా అయ్యగారు చోరీ చేసిన బైకులనే ఎంచుకునేవాడు. బైక్ ఒక దగ్గర పార్క్ చేసి ఆ తర్వాత నడుచుకుంటూ దొంగతనం చేసే ఇంటికి వెళ్ళేవాడు. అది కూడా చీర కట్టుకుని విగ్గు పెట్టుకుని అమ్మాయిలాగా వెళ్ళేవాడు. అలా తనను ఎవ్వరూ పట్టుకోలేరనుకున్నాడు. రీసెంట్ గా రాజేంద్రనగర్, కృష్ణానగర్లోని రెండిళ్లలో చోరీ జరిగింది. దీంతో కేసును సీరియస్ గా తీసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో విచారణ చేపట్టి గుంజపోగు సుధాకర్ను అదుపులోకి తీసుకున్నారు. అతన్ని విచారించగా అన్ని విషయాలు బయటపడ్డాయి. ఇతగాడిపై తెలుగు రాష్ట్రాల్లో అరవైకి పైగా కేసులున్నాయి. అయినా సరే విచ్చలవిడిగా తిరుగుతూ దొంగతనాలు చేస్తున్నాడు సుధాకర్. ఇతనికి సహకరిస్తున్న బండారి శాంసన్, శాంతేవ్ సౌలంకే, అమర్జీత్ సింగ్, గుంజపోగు సురేష్లను అరెస్ట్ చేశారు పోలీసులు. పూర్తి వివరాలు వెల్లడించారు.
రాజేంద్ర నగర్ లోకల్ police, తర్వాత రాజేంద్ర నగర్ సిసిఎస్ పోలీసులు కలిసి ఒక నటోరియస్ హెచ్బి గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. దీంట్లో నలుగురు సభ్యులు ఉంటారు. గుంజపోగు సుధాకర్ అనే వ్యక్తి మెయిన్ గ్యాంగ్ లీడర్. ఇతను ఇప్పటి వరకు అందాజా సిక్స్టీ కేసెస్లో నంద్యాల నుంచి మొదలు పెడితే హైదరాబాద్ ఇక్కడ వరకు కూడా అన్ని కేసెస్లో ఈ హౌస్ బ్రేకింగ్ కేసుల్లో ఉన్నవాడు. ఈ సుధాకర్ అనేవాడు ఇంతకుముందు ఆసిఫ్ నగర్ పిఎస్ నుంచి పీడీ యాక్ట్లో కూడా పోయి వచ్చినాడు. వీళ్ళ ఎంఓ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మాస్క్ పెట్టుకుంటారు, సీసీ కెమెరాస్ దాచిపెట్టుకోవడానికి ఫేస్ని, తర్వాత మంకీ క్యాప్స్ పెడతారు. ఈ సుధాకర్ అనేవాడికి బాల్డ్ హెడ్ ఉంటుంది. ఈ బాల్డ్ హెడ్ కవర్ చేసుకోవడానికి ఐడెంటిఫై చేస్తారని చెప్పి డిఫరెంట్ ఈ అఫెన్స్కి వచ్చే ముందు డిఫరెంట్ విగ్స్ కొనుక్కొని ఆ విగ్ పెట్టుకొని ఆ అఫెన్స్ చేసి ఆ విగ్ పారేస్తారు.
సుధాకర్ దొంగతనాల్లో సిద్ధహస్తుడు. ఎలాంటి ఇంటికైనా సరే కన్నం పెట్టేస్తాడు. ఎలాంటి లాకర్నైనా సరే ఓపెన్ చేసేస్తాడు. ఇతనిపై అరవై కేసులున్నాయంటే మామూలు విషయం కాదు. కానీ తప్పించుకుని తిరుగుతున్న సుధాకర్ను పోలీసులు అరెస్ట్ చేయటం అభినందనీయం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.